Hey guys, welcome to Soundarya simple lifestyle. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో చికెన్ పచ్చడి అయితే చేశారనమాట. అదే నేను మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంది. చికెన్ పచ్చడి అనేది ఎలా తయారు చేసుకోవాలో నేను కూడా షూట్ చేసి పెట్టుకుని నాకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే నేను షూట్ చేసుకున్నాను. అదే నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఇక్కడ నేను కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నాం అనమాట. దీంట్లో కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీన్ని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో చికెన్ పీసెస్ ఉడికిపోవాలన్నమాట. అంతసేపు మనం దీన్ని ఉడికించుకోవాలి. అస్సలు వాటర్ అనేది మనం పోయకూడదు. చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ మొత్తం బాగా ఉడికిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసారా, చికెన్ బాగా ఉడికిపోయింది. కేజీన్నర చికెన్ కాబట్టి మనం ఫ్రై అంతా చేసుకునేప్పటికీ అది కొద్దిగా అవుతుంది. సో ఇది మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే మీరు యాడ్ చేసుకోవాలి. సో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని కొద్దిగా పీసెస్ విడి తీసుకుంటూ మనం ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మీరు ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేశారంటే ఏంటంటే అది కలర్ వచ్చేస్తుంది, ముక్క అయితే ఉడకదనమాట. లోపలంతా బాగా ఫ్రై అవ్వాలి కదా. సో అది సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతా ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ అల్లం పేస్ట్ ఏంటంటే హండ్రెడ్ గ్రామ్స్ అల్లము, హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి, ఈ రెండు మిక్స్ చేసుకొని అస్సలు వాటర్ వేయకుండా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తయారు చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అస్సలు అడుగంటకూడదనమాట. కలుపుతూనే ఉండాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను కప్పు చూపిస్తున్నాను కదా, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము కనీసం త్రీ టేబుల్ స్పూన్స్ వేసి ఉంటాము సాల్ట్. మీరు చూసుకొని మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోండి. అండ్ ఇందాక నేను చూపించాను కదా కప్పు, అదే కప్పుతో ఫుల్ కప్పు మేము ఇక్కడ కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. ఇది కేజీన్నరకి చెప్తున్నానండి. కేజీన్నరకి చికెన్కి ఈ కొలతలు అనమాట. సో మీరు హాఫ్ కేజీ తీసుకునే దానికి తగ్గట్టుగా, కేజీ తీసుకునే దానికి తగ్గట్టుగా మీరు చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది కారము అంతా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, అవి కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. అస్సలు అడుగనేది అంటకూడదు, బాగా కలుపుకోవాలి. అడుగండే ఛాన్సెస్ అయితే ఉంటాయి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అందుకోసమే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, మాడిపోకుండా నీట్గా మనము కలిపేసుకోవాలన్నమాట. ఇదేంటంటే పొడి మసాలా అనమాట. దీంట్లో హండ్రెడ్ గ్రామ్స్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, వన్ టేబుల్ స్పూను మెంతులు, పెద్ద చెక్క ముక్క ఒకటి, ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇది మిక్స్ చేసుకున్న పొడిని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకుంటేనే మనకి చికెన్ పికిల్కి మంచి గుజ్జు అయితే వస్తుందన్నమాట. సో అదంతా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చికెన్ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయినట్టే దాదాపు. ఇంక ఇది బాగా ఆరిపోవాలన్నమాట. ఇక్కడ మనం కేజీన్నర చికెన్కి ఎనిమిది నిమ్మకాయలు అయితే పడతాయి అన్నమాట పులుపుకి. సో ఇక్కడ మీరు మొత్తం చికెన్ మొత్తం ఈ పచ్చడి మొత్తం ఏంటంటే బాగా కూల్ అయిపోవాలన్నమాట. కూల్ అయిపోయిన తర్వాత ఈ నిమ్మకాయ జ్యూస్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వెంటనే కూడా మీరు తినేయచ్చు, బట్ ఏంటంటే ఒక వన్ డే అలా గ్యాప్ ఇచ్చారనుకోండి చాలా సూపర్గా ఉంటుంది చికెన్ చట్నీ. ఒకసారి కంపల్సరీగా మీరు ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.